Bapatla జిల్లా యద్దనపూడి మండలం అనంతవరం గ్రామంలో తెలుగు యువత ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ వ్యవసాయ శాఖ మంత్రి పత్తిపాటి పుల్లారావు, బాపట్ల పార్లమెంటు అధ్యక్షులు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు పత్తిపాటి పుల్లారావు మాట్లాడుతూ, రేపు జరగబోయే ఎలక్షన్లో పర్చూరు నియోజకవర్గంలో ఘన విజయంతో మీ ఆత్మీయ బంధువు, మీ అన్న బాపట్ల పార్లమెంట్ అధ్యక్షులు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ఘన విజయంతో గెలుస్తారని, అట్లానే రాబోయే ఎలక్షన్లో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమానికి అనంతవరం తెలుగు యువత గుద్దే తారకం, కొరిటాల వంశీకృష్ణ, వెంకట్రావు, నరేంద్ర, రవి, రంగయ్య చౌదరి, సీతయ్య, నిమ్మల సాంబయ్య మరియు యద్దనపూడి మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. Your voice, our news, max9news.
మా సాంబశివరావు గారు చెప్పినట్టు మీరు సంతోషం కోసం ఆరుగాలం కష్టపడిన రైతాంగం కష్టాలన్నీ మరిచిపోయేటువంటి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం పెట్టుకున్నారు మీరు ఈరోజు. మా ఉపన్యాసాలు కాదు మీకు కావాల్సింది. అనంతరం అంటే మా సాంబశివరావు గారు చెప్పినట్టు సగం ఇళ్ళు నాకు తెలుసు, అందరూ పేరు పేరున. ఎందుకంటే ప్రతిరోజు బస్సులో ఇటే పోయేవాడిని. ఆ కార్నర్లో బస్సు తిరక్క వెనక్కి ముందుకు పోయి మళ్ళా స్టడీ అయిపోయేది. టాప్ మీద కూర్చుంటే ప్రతి ఒక్కరూ అనంతరంలో నాకు తెలియని వాళ్ళు లేరు. ఆ విధంగా అనంతరం ఒక మంచి గ్రామం, నా పక్కనే ఉన్నటువంటి గ్రామం. మీకు కూతవేడు దూరంలో చిలకలూరుపేట కాన్స్టిట్యున్సీ, ఇటేమో మా సాంబశివరావు గారు. ఆ విధంగా రెండు నియోజకవర్గాలు పక్క పక్కనే ఉన్నటువంటిది. తెలుగుదేశం జనసేన రావాలని ఈరోజు రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు.
ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ ప్రపంచంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ అన్ని రాజకీయ పార్టీల ఎలక్షన్ క్యాంపెయిన్ ప్రచార రథాల తయారీలో సరికొత్త ట్రెండ్ సృష్టిస్తున్న చిలకలూరిపేట కరీముల్లా ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ అనేక సంవత్సరాలుగా దాదాపు 4 రాష్ట్రాలకు సంబంధించిన వివిధ రాజకీయ పార్టీల ప్రచార రథాలను అందంగా, ఆకర్షణీయంగా, మీ అంచనాలకు ధీటుగా అతి తక్కువ ఖర్చుతో సకాలంలో వాహనాలకు ఆర్క్ వెల్డింగ్, సౌండ్ సిస్టమ్, స్టిక్కరింగ్లను అమర్చి అందించబడినవు. మహేంద్ర, ఈసూజు, టాటా తదితర కంపెనీలకు చెందిన వాహనాలను ఎలక్షన్ ప్రచార రథాలుగా తయారు చేసి ఇవ్వబడినవు.